హాయ్ అండి, అందరికీ నమస్కారం. ముక్కోటి ఏకాదశి రోజు ఉత్తర ద్వారం నుండి దర్శనం ఎందుకు చేసుకోవాలి? దానికి కారణం ఏమి? వైకుంఠ ఏకాదశి రోజున శ్రీ మహావిష్ణువును ఉత్తర ద్వారం నుండి దర్శించుకోవాలని చాలామంది ఆరాటపడుతూ ఉంటారు. వైకుంఠ తలుపులు తెరుచుకునే ఈ పర్వదినాన శ్రీహరి ముక్కోటి దేవతలతో భూలోకానికి వచ్చి భక్తులను దర్శనమిస్తాడు. పురాణాల ప్రకారం ఒకప్పుడు రాక్షసులను హింసి హింసను భరించలేక దేవదేవతలందరూ కలిసి ఉత్తర ఉత్తర ద్వారం నుంచి ప్రవేశించి శ్రీ విష్ణుమూర్తిని దర్శించుకుని తమ గోడును వెళ్ళబోసుకున్నారు. అప్పుడు శ్రీ మహావిష్ణువు అనుగ్రహించి రాక్షసుల బాధ నుంచి విముక్తి కలిగించడానికి అందు అందుకే ఉత్తర ద్వారం దర్శనం చేసుకుంటే మనల్ని వెంటాడుతున్న సమస్యలన్నిటికీ పరిష్కారం లభిస్తుందని భక్తులు నమ్ముతూ ఉంటారు. ఆ రోజు ఏం చేయాలంటే, వైకుంఠ ఏకాదశి రోజున ప్రతి ఒక్కరూ తెల్లవారుజామునే లేచి స్నాన స్నానాలు పూర్తి చేసుకోవాలి. ఉపవాస వ్రతం ప్రారంభించి మీ ఇంట్లోని పూజ మందిరంలో విష్ణుమూర్తి ఫోటో లేదా విగ్రహం ఎదుట నెయ్యి దీపం వెలిగించి ధ్యానం చేయాలి. తర్వాత విష్ణువు ఆలయాలు దర్శించి ముఖ్యంగా మహావిష్ణువును ఉత్తరద్వారం ద్వారా దర్శించుకుంటే ఆయన అనుగ్రహంతో పాటు శుభాలు కలుగుతాయి. ఈ విష్ణు సహస్రనామ పారాయణం చేయడం వల్ల సమస్త పాపాలు తొలగి భగవంతుడి అనుగ్రహం కలుగుతుందని విశ్వాసం. ఈరోజు ఉపవాసం ఉండి ఎవరైతే మహావిష్ణువును ఆరాధిస్తారో, ఉత్తర దర్శనం చేసుకుని విష్ణు సహస్రనామ పారాయణం చేస్తారో వారికి దైవ అనుగ్రహం కలిగి మోక్షానికి మార్గం సిద్ధిస్తుందట. ఏకాదశి అంతరార్థం ఏమిటంటే, ఏకాదశి అనగా పదకొండు ఐదు ఐదు కర్మేంద్రియాలు, ఐదు జ్ఞానేంద్రియాలు, మనసు కలిపి మొత్తం పదకొండు అని వీటిపై నియంత్రణ కలిగి ఉండి వ్రతదీక్ష కొనసాగడమే ఏకాదశి అంతర్గతం.